Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు మళ్ళీ ఇంకొన్ని నైటీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. చాలా అంటే చాలా సూపర్ డూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు నేను చూసిన వచ్చేసి మీకు క్రష్ స్పన్ నైటీస్ అండి. క్రష్ స్పన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉన్నాయి, విత్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే వస్తాయి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మామూలుగా ఇక్కడ ఇలా డిజైన్ వచ్చేసి అండ్ మధ్యలో చిన్నగా ఇలా ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చారండి. అండ్ కింద ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇట్లా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ అయితే వస్తాయి. చూడండి ఫ్రిల్స్ ఎంత నీట్గా ఎంత బాగున్నాయో. బ్యాక్ కూడా మీకు ఫ్రిల్స్ అయితే వస్తాయి, విత్ పాకెట్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా క్రష్ స్పన్ అండి. దీంట్లో మనకు 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి సేమ్ డిజైన్లో. ప్రింట్ కూడా చూడండి, మంచి చిన్న చిన్న రోజ్ ఫ్లవర్ తోటి మంచి చిన్న డిజైన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, మంచి బ్లూ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పింక్ కలర్. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో వచ్చేసి. ఇవి వచ్చేసి క్రష్ స్పన్ అండి. Sizes L and XL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ డీటెయిల్ కోసం వాట్సాప్లో అయితే పింగ్ చేయండి. నేను నెక్స్ట్ ఇంకా వేరే కలెక్షన్ కూడా చూపిస్తాను. అండ్ వన్ మోర్ ప్యాటర్న్ వచ్చేసి star neck అండి. star neck అనేది చాలా అంటే చాలా మన వీడియోస్లో బాగా ట్రెండింగ్లో ఉన్నది, బాగా ఎక్కువ వ్యూస్ వస్తుంది, ఎక్కువ స్క్రీన్ షాట్స్ వచ్చేది మనకు దీనికి అనమాట, స్టార్ నెక్కి అనమాట. సో ఇది వచ్చేసి స్టార్ నెక్లో నార్మల్గా క్రష్ స్పన్లో star neck అండి. చూడండి ఎంత బాగుందో. మీకు దీంట్లో వచ్చేసి ఇలా ఫ్రంట్ ఎలా అయితే మీకు కంప్లీట్గా ఇలా లేస్ వస్తుందో బ్యాక్ కూడా సేమ్ అదే లేస్ అయితే వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ లేస్ వస్తుంది. చూడండి ఫ్రిల్స్ కూడా మంచిగా ఇట్లా చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. ప్రింట్ కూడా చాలా నీట్గా చాలా బాగుందండి. కలర్స్ వచ్చేసి మీకు దీంట్లో కొంచెం లైట్గా అయితే కనిపిస్తున్నాయి. నార్మల్గా ఇంకొంచెం డార్క్ కలర్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్. అండ్ ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ అండి, dark purple colour. 3 colours అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో. కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ 2 సెట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఇవైతే. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. Wow, one more excellent colour combinations అండి. ఎంత బ్రైట్గా ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి ఆల్ ఫైన్ క్లాత్లో అండి. ఆల్ ఫైన్ క్లాత్లో ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఫైన్లో మీకు ఇది వచ్చేసి మంచి కృష్ణ రామా బ్లూ కలర్ అండి. రామా బ్లూ కలర్ అయితే వస్తుంది. విత్ ఎంబ్రాయిడరీ వచ్చేసి మీకు బ్రౌన్ కలర్ తోటి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చేసి మీకు చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ కూడా, ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో. మీకు 2 షేడ్స్లో అయితే ప్రింట్ ఇచ్చారు. ఇలా లైట్ ప్రింట్ అండ్ ఇలా మీకు డార్క్ బ్రౌన్ షేడ్లో అయితే డిజైన్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇందులో వచ్చేసి మనకి L and XL sizes available ఉన్నాయి. మనం ఇంతకుముందు ఈరోజు ఈ వీడియోలో ఏవైతే చూస్తున్నానో అవన్నీ కూడా ఓన్లీ L and XL సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. XXL కావాలనుకున్న వాళ్ళు వేరే సైజ్ చార్ట్ అంటే వేరే చార్ట్ మాత్రం అవైలబుల్ ఉంది. I mean వేరే కలెక్షన్ అవైలబుల్ ఉంది. వాటి కోసం అయితే ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయండి, మీకు ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తాము. అండ్ ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. లైట్ పింక్ కలర్కి లైట్ పింక్ కానీ మీకు కొంచెం డార్క్ షేడ్లో అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయండి. 3 కలర్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు ఈ పింక్కి బ్రౌనే కానివ్వండి, బ్లూకి బ్రౌనే కానివ్వండి, ఎల్లోకి బ్రౌన్ కూడా కాంబినేషన్ అయితే అసలు అద్రిపోయిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇలాంటి కలెక్షన్ కోసం డైలీ మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అండ్ మాది స్టోర్ లొకేషన్ వచ్చేసి Vinay Nagar colony, Saidabad, near Santosh Nagar, Hyderabad. Thank you. Keep watching my channel. Bye.